భాగ్యనగరాన్ని భారీ వర్షం ముంచెత్తిన వేళ రోడ్లన్నీ జలమయమై జనజీవనం స్తంభించిన తరుణం. ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయి ప్రజలు బిక్కుబిక్కుమంటున్న సమయం. ఆ కష్టాన్ని చూసి చలించిపోయారు ఒక ప్రజాప్రతినిధి. ఏసీ గదుల్లో నుంచి ఆదేశాలు ఇవ్వలేదు, అయినా సరే తానే స్వయంగా బాధ్యతను తీసుకుని నడుం కట్టారు. ఆయనే Kapra division corporator Shri Swarnaraj Shivamani గారు. కాప్రా డివిజన్లోని నేతాజీ చౌరస్తా నుండి కాప్రా చెరువు హైటెన్షన్ రోడ్డు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. మోకాళ్ల లోతు నీరు చేరడంతో వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి. గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అవడంతో సామాన్యుల నుండి చివరకు అంబులెన్స్ వరకు కదలలేని పరిస్థితి. ఈ సమాచారం అందుకున్న వెంటనే కార్పొరేటర్ శ్రీ స్వర్ణరాజ్ శివమణి గారు ఏమాత్రం ఆలస్యం చేయలేదు. భారీ వర్షాన్ని, చలిని సైతం లెక్క చేయకుండా వెంటనే ఆ ప్రదేశానికి చేరుకున్నారు. అధికారిని అనే అహం లేదు, ఆపదలో ఉన్న ప్రజలకు సేవ చేయాలనే తపన తప్ప. ఆ తపనతోనే స్వర్ణరాజ్ శివమణి గారు వాహనాలను వేరే దారిలోకి మళ్లించారు. జీహెచ్ఎంసీ హైడ్రా సిబ్బందికి ఫోన్ చేసి నీటిని మళ్లించే పనులను దగ్గరుండి పర్యవేక్షించారు. ఆయనను చూసి స్ఫూర్తి పొందిన డివిజన్ యూత్ కాంగ్రెస్ నాయకులు ఆకుల సంతోష్, మనోజ్ కుమార్, దయాకర్, అభివర్మ, శివ ఆయనతో సైతం చేతులు కలిపారు. అందరూ కలిసి వర్షంలో తడుస్తూ గంటల పాటు శ్రమించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. స్వర్ణరాజ్ శివమణి గారి సేవ కేవలం ట్రాఫిక్ నియంత్రణకే పరిమితి కాలేదు. సాధన విహార్ కాలనీలో వరద నీటిలో చిక్కుకుపోయిన వలస కార్మికుల కుటుంబాల గురించి తెలియగానే ఆయన హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. స్థానికులు డిఆర్ఎఫ్ బృందాల సహాయంతో ఆ కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కట్టుబట్టులతో నిరాశ్రులైన వారికి తక్షణమే భోజనం, నివాస సౌకర్యాలు కల్పించి తన పెద్ద మనసును చాటుకున్నారు. ఆపదలో ఉన్న వారికి ఆయనే ఒక ధైర్యంగా నిలిచారు. నాయకుడంటే ఎన్నికలప్పుడు కనిపించేవాడు కాదు, ప్రజల కష్టాలు అండగా నిలిచేవాడే. ఆ మాటకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు శ్రీ స్వర్ణరాజ్ శివమణి గారు. ఆయన నిస్వార్థ సేవకు కాలనీ ప్రజలు, వాహన చోదకులు మనస్ఫూర్తిగా అభినందనలు తెలిపారు. ప్రజల సంక్షేమం కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటాను ఆయన చెప్పిన మాటలు ఆదర్శనీయం, ఆచరణీయం.